హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హెల్తీగా గోధుమ పిండితో ఇలా చిప్స్ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లలకి evening snacks కింద ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. బయట కొనే snacks కంటే ఇలా ఒకసారి చేసి పెట్టారంటే 20 డేస్ వరకు ఇవి పాడవకుండా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్తో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని దాంట్లో 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి. ఈ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మనకి చిప్స్ అనేవి క్రంచీగా వస్తాయి. ఇలా బొంబాయి రవ్వ వేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేడి చేసుకొని దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. కరివేపాకు కానీ లేదా తోటకూర ఏదైనా ఆకుకూర వేసుకోవచ్చు. నేను కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, స్పైసీనెస్ కోసం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాముని ఇలా చేతిలో వేసుకొని స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి తినేటప్పుడు. పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా ఇలా కలుపుకొని మనం ఒకసారి పిండిని చెక్ చేసుకోవాలండి. పిండిని ఇలా ముద్ద కింద చుట్టుకున్నామంటే ఇలా ముద్ద అయ్యేటట్లు ఉండాలండి. అప్పుడే మనకి నెయ్యి కానీ ఆయిల్ కానీ సరిపోయినట్లు. లేదు ఇలా అనిపించట్లేదంటే కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి.
పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే మనకి చిప్స్ అనేవి బాగా వస్తాయండి. ఇలా కలుపుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు ఇలా నానబెట్టుకున్నామంటే క్రిస్పీగా వస్తాయండి. 10 నిమిషాల తర్వాత మనం పిండిని ఇలా చిన్న సైజు బాల్ కింద తీసుకొని చపాతీ చేసుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా చపాతీని ఒత్తుకొని చిప్స్ అనేవి ఈవెన్గా రావడం కోసం ఇలా చపాతీని చేసుకున్న తర్వాత ఏదైనా బాక్స్ మూత కానీ లేదా డబ్బా మూత కానీ తీసుకొని ఈ చపాతీ మీద పెట్టుకొని ఈవెన్గా కట్ చేసుకోవాలండి. ఇలా చపాతీ మీద నేను ఒక డబ్బా మూతని తీసుకున్నాను, కొంచెం షార్ప్గా ఉన్న మూతని తీసుకున్నానండి. ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా తీసేసుకోవాలండి. ఇలా రౌండ్గా చపాతీని చేసుకొని ఇప్పుడు చిప్స్ని ప్రిపేర్ చేసుకుందాం. చాకు తీసుకొని ఈ చపాతీని 4 భాగాల కింద కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మధ్యలో 3 కానీ 4 కానీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి ఇవి ఫ్రై అయ్యేటప్పుడు పొంగిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా చిప్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మొత్తం చిప్స్ అన్నింటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి.
మొత్తం చిప్స్ని ఇలా రెడీ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చిప్స్ని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్ట్రెయినర్తో అటు ఇటు టర్న్ చేసుకుంటూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చిప్స్ని ఫ్రై చేసుకొని స్ట్రెయినర్తో ఇవి ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసేసుకుందాం. ఈ కలర్ వస్తే మనకి చిప్స్ అనేవి ఫ్రై అయిపోయినట్లే అండి. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మిగిలిన చిప్స్ కూడా అదేవిధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి evening snacks కింద సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా మనకి చిప్స్ అనేవి రెడీ అయిపోయినాయి. ఇవి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. కారంగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.